నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బీసీ బంద్ కు టీఎన్జీఓ టీజీఓ మద్దతు ఇవ్వాలని నాంపల్లి టీఎన్జీఓ భవన్ బీసీ ఐకాస నాయకులు జాజుల శ్రీనివాస్ గౌడ్ నారగోని కలిశారు. తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీ రిజర్వేషన్ కోసం ఈ నెల 18న తలపెట్టిన బంద్ కు మద్దతు ప్రకటించిన టీఎన్జీఓ కేంద్ర సంఘం అధ్యక్షుడు మారం జగదీష్, ప్రధాన కార్యదర్శి ముజీబ్, టీజీఓ అధ్యక్షుడు శ్రీనివాస్ ప్రత్యక్షంగా పాల్గొనే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటో దానికి కట్టుబడి ఉంటామన్నారు.
25,000 మంది, 206 సంఘాలు, టోటల్ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, గెజిటెడ్, మా సీనియర్ సిటిజన్ పెన్షన్ తరఫున ఈ కామన్ కాజు న్యాయబద్ధమైన విషయం కోసమే చేస్తున్న దానికి ఉద్యోగ సంఘాల పక్షాన సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ, ఏదైతే ప్రభుత్వం కూడా అది కావాలని కోరుతుందో న్యాయబద్ధమైంది, అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం. నేను చంద్రశేఖరరావు, తెలంగాణ బీసీ ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. బీసీ జేఏసీ తరఫున రేపు 19, 18 కార్యక్రమానికి, బంద్ కార్యక్రమానికి మన సీనన్న గారి నాయకత్వం జరుపుతున్న బంద్ కార్యక్రమానికి అడిగిన వెంబడే మద్దతు ప్రకటించినందుకు టీజేఏసీ అందరికీ కూడా తెలంగాణ బీసీ ఉద్యోగ సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ సహకారం మాకు ఎప్పుడు ఉండాలని చెప్పి ఈ బీసీలకు 42% రిజర్వేషన్ సాధించే వరకు మనందరం కూడా తెలంగాణలో సకల జన సమ్మె కానీ ఎట్లా చేసినాము, తెలంగాణ ఉద్యమాలకు ఇప్పుడు అంటే టీఎన్జిఓ, ఆ టీఎన్జిఓ తలుచుకుంటే ఏ ఉద్యమంలో కూడా ఎవరు కూడా హాని జరగదు. కాబట్టి.
ఉపాధ్యాయ సంఘాలు, మేధావులు, కవులు, రచయితలు, తెలంగాణ ఉద్యమమే మాకు ఆదర్శం. తెలంగాణ ఉద్యమం సమయంలో ఏ విధంగా అయితే ఇదే టీఎన్జిఓ కేంద్రంగా అప్పటి అధ్యక్షులు స్వామిగౌడన్న, అదేవిధంగా దేవి ప్రసాద్ గారు అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎట్లయితే ఉద్యమం చేసిరో అదేవిధంగా మా ధర్మబద్ధమైనటువంటి బీసీ రిజర్వేషన్ సాధించుకోవడం కోసం ఈ నెల 18న తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ తర్వాత అన్ని పార్టీలు, సంఘాలు, వ్యక్తులు, శక్తుల సహకారం తీసుకుని బంద్ చేయాలని నిర్ణయించి మేము సిపిఐని కలిసాం, సిపిఎంని కలిసాం, టీజేసీని కలిసాం, టీడీపీని కలిసాం, బీజేపీని కలిసాం, బీఆర్ఎస్ ని కలిసాం, ఇప్పుడు కాంగ్రెస్ ను కలిసాం. ఆ తర్వాత ఎంఆర్పిఎస్ ని కలిసాం, మాలమానని కలిసాం, గిరిజన సంఘాలు కలిసాం, ఆ తర్వాత ఓయూ జేఏసీలను కలిసాం, అదేవిధంగా సేవాలాల్ సంఘాలను కలిసాం. ఇప్పుడు గౌరవ మన ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ ఇవాళ జేఏసీని కూడా కలవడం జరిగింది. ఇప్పుడు మేము కలిసినటువంటి, నేను చెప్పినటువంటి పార్టీలు, సంస్థలు ఈ బంద్కు అందరూ సంపూర్ణంగా మద్దతు తెలియజేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఇప్పుడు కూడా అటువంటి బీసీ సమాజానికి దక్కాల్సినటువంటి వాటా దక్కలేదు. విద్యా ఉద్యోగ రంగాల్లో సరైన ఏ వర్గాలకైతే ఏ కులాలకైతే సరైనటువంటి ప్రాతినిధ్యం ఉండదో అప్పుడు సమానత్వం అని మన తోటి వాదన కూడా పైకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. సమాజం అని అంటే కొన్ని వర్గాలే కొన్ని కులాలే లాభపడి అసమానతలతో కూడుకున్న సమాజంగా మిగులుతుంది. ఈ ఈక్వాలిటీని సాధించడం కోసమే మేము చేస్తున్నటువంటి పోరాటం, పదే పోరాటం. కాబట్టి మరి ఎంతో మీకు అనుభవం ఉండి ఎన్నో సంవత్సరాలుగా మరి మీరంతా దృష్టిలో పెట్టుకుని ఉన్నారు. కాబట్టి వారికి న్యాయం జరిగే విధంగా మనమంతా కూడా వారికి అండదండగా ఉండాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ 18వ తేదీన మరి అండదండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై పోలే.
కేంద్ర ప్రభుత్వం
అందరికీ కావాలని వచ్చిన బీసీ నాయకులందరికీ, మన సీనియర్లకు వచ్చిన నాయకులందరికీ పేరు పేరున మా దేశ మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మనం కూడా ఉద్యోగులు బడుగు బలహీన వర్గాలు ఉంటారు. ప్రభుత్వం కూడా మీకు జీవో తీసుకొచ్చి కొట్లాడుతుంది. మేము ప్రభుత్వ ఉద్యోగం ప్రభుత్వానికి కట్టుబడి ఉంటాం కాబట్టి అన్ని పార్టీలు మద్దతుగా ఉన్నాయి కాబట్టి మేము ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి తప్పనిసరిగా మద్దతుగా ఉంటాం. మీ అందరికీ అన్ని.
హైకోర్టు ఇచ్చిన స్టేను వెకేట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేయడం బాధాకరమని తెలంగాణ బీసీ జేఏసీ చైర్మన్ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. న్యాయ వ్యవస్థ కూడా బీసీలకు వ్యతిరేకంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల 18న తలపెట్టిన రాష్ట్ర బంద్కు సంఘీభావంగా తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ నిర్వహించారు. హైదరాబాద్ నారాయణగూడ వైఎంసీఏ చౌరస్తాలో నిర్వహించిన ర్యాలీలో విద్యార్థినులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ రాష్ట్ర బంద్లో సకల జనులు పాల్గొంటున్నారని అన్నారు. కళాశాలలు, స్కూల్స్లతో పాటు వ్యాపార వాణిజ్య సముదాయాలను మూసివేయాలని విజ్ఞప్తి చేశారు.
We want justice. We want justice. BC బంద్ను విజయవంతం చేయాలి. బీసీ బంద్ను.
ఓకేనా?
స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు పెట్టాలని హైకోర్టు ఇచ్చిన స్టేకు నిరసనగా బీసీలకు రిజర్వేషన్ల పరిరక్షణ కోసం ఈ నెల 18న రాష్ట్ర బంద్ ఇవ్వడం జరిగింది.
కొద్దిగా
ఈ బంద్కు మద్దతుగా ఈరోజు విద్యార్థులు క్యాండిల్ ర్యాలీ, కాగడాల ర్యాలీని ఏర్పాటు చేసి ప్రజల మద్దతు కూడగడుతున్నారు.
ఏం కాదు, కొంచెం కిందికి కనబడుతుంది.
ఈ కాగడాల ర్యాలీ వల్ల మీరందరూ షాపులు, పెట్రోల్ బంకులు, ఒక మెడికల్ షాపులు తప్ప హోటళ్ళు, పరిశ్రమలు, కాలేజీలు, స్కూళ్ళు 18 నాడు బంద్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
కొంచెం కిందికి పెడితే అది కనబడుతుంది.
ప్రభుత్వం ఇంకా మరింత పటిష్టంగా ఈరోజు సుప్రీంకోర్టు కూడా స్టే ఇవ్వడానికి నిరాకరించింది, వెకేట్ చేయడానికి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. దీని మీద పెద్ద ఎత్తున ప్రజలందరూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇది బీసీలకు అన్యాయం. ఇది న్యాయ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, శాసన వ్యవస్థ, అన్ని వ్యవస్థలు బీసీలకు వ్యతిరేకంగా ఉన్నాయి. అందుకే బీసీలు అంటే భయం లేకుండా పోయింది. ఏది బీసీలకు సదుపాయం కల్పించినా, రిజర్వేషన్లు ఇచ్చినా, ఏ సదుపాయం కల్పించినా వారి అభివృద్ధి కోసం పాటుపడుతుంటే కోర్టులు, ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు, అగ్రకులాలు వ్యతిరేకంగా అడ్డుకుంటున్నారు. అందుకే బీసీలు అంటే ఏంటిదో ఈ బంద్ ద్వారా చూపిస్తాం. బీసీలు అంటే సమాజంలో అన్ని వ్యవస్థలకు, రాజ్యాంగ వ్యవస్థలకు, వాలంటరీ వ్యవస్థలకు ప్రతి ఒక్కరికి కూడా భయం లేకుండా పోయింది. ఇప్పుడు భయం అంటే బీసీలు అంటే చూపిస్తాం. ప్రతి వ్యవస్థ మేము ఎవరి కోసం కొట్లాడుతున్నాం? మా అభివృద్ధి కోసం. మా కులాలు పేదరికంలో ఉన్నాయి, అవిద్య, అజ్ఞానం, అమాయకత్వంతో కొట్టి మిట్లాడుతున్నాయి. ఈ కులాల అభివృద్ధి చేయాలని అడుగుతున్నాం. అభివృద్ధి అడుగుకోవడం కూడా పాపమా, అన్యాయమా అని చెప్పి మేము
ఉదయ్ ఓమ్ని హాస్పిటల్ ఆధ్వర్యంలో వరల్డ్ స్పైన్ డేని మరియు వరల్డ్ ట్రామా డే సందర్భాలను పురస్కరించుకుని అవగాహన కల్పించేందుకు 5K walk నిర్వహించారు. ప్రజలకు, ముఖ్యంగా బీద మరియు మధ్యతరగతి వర్గాలకు ఆధునిక వైద్య సేవలను సమానంగా అందించాలనే లక్ష్యంతో ఉదయ్ ఓమ్ని హాస్పిటల్ ఈ వాక్ ను నాంపల్లి చావల్ రోడ్లోని ఆసుపత్రి ప్రాంగణం నుంచి వాక్ ను ప్రముఖ spine surgeon doctor Raghav Dutt ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా సుమారు 80% మంది వెన్నెముక సమస్యలతో బాధపడుతున్నారని, ప్రతిరోజు కొంత సమయం వ్యాయామం, యోగా, స్విమ్మింగ్, వాకింగ్ వంటి శారీరక కార్యకలాపాలకు కేటాయిస్తే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆయన సూచించారు.
సార్ కొంచెం ముందుకు రండి, అట్లే వాక్ లాగా రండి, జస్ట్ రోడా. భయ్యా 1 2 3 4.
స్పైన్ యూనిట్ ఇప్పుడు 1994 నుంచి మొదలైంది. ఇది 31వ సంవత్సరం మా స్పైన్ యూనిట్. దానికి నేను డైరెక్టర్. మా టీంలో చాలా మంది స్పైన్ సర్జన్స్ ఉన్నారు, చాలా అనుభవం కలిగిన స్పైన్ సర్జన్స్ ఉన్నారు. దీనికి ఈ స్పైన్ సర్జరీతో పాటు కావాల్సిన physiotherapist, occupational therapist, nursing care, intensive care ఇవన్నీ హాస్పిటల్లో ఉన్నాయి. మేము ఎప్పుడైనా సరే ఇప్పుడు మేము ఆలియా స్కూల్ని, నేను చదువుకున్న స్కూల్ని మేము స్పాన్సర్ చేస్తున్నాము. పేద ప్రజలకి ఈ ఉదయ్ ఆమ్ని హాస్పిటల్ 51 ఏళ్ల నుంచి సహాయం చేస్తుంది, ఇప్పుడు కూడా చేస్తాము. కొత్త కొత్త పరికరాలు, ఈ స్పైన్ సర్జరీ కావాల్సిన మైక్రోస్కోప్స్, అల్ట్రాసోనిక్ స్కాల్పెల్స్, ఇప్పుడు నావిగేషన్ సిస్టమ్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి ఈ హాస్పిటల్లో. సో అత్యాధునికమైన పరికరాలన్నీ న్యూరో మానిటరింగ్ అంటాం. ఇది స్పైన్ సర్జరీ చేసేటప్పుడు సేఫ్ స్పైన్ సర్జరీ అంటే అందరూ భయపడతారు, పారాలసిస్ వస్తుందా స్పైన్ సర్జరీ చేస్తే అని. ఇవన్నీ రాకుండా ఈ న్యూరో మానిటరింగ్ అనేది మేము ఈ హాస్పిటల్లో గత 20 ఏళ్ళుగా ఉపయోగిస్తున్నాం. సో ఈ అధునాతీకరమైన పరికరాలన్నీ ఉపయోగించి ప్రజలకు తప్పక మేము సహాయం చేస్తున్నాము. మీరు అడిగిన ప్రశ్నకు ప్యాకేజెస్ కూడా ఉన్నాయి. 3 టియర్ సిస్టమ్స్ అంటే పేదవాళ్లకు ఒక ప్యాకేజ్, మధ్యతరగతి కుటుంబీకులకు సేమ్ సర్జరీ, అదే అధునాతీకరణ అడ్వాన్స్డ్ సైంటిఫిక్ ఎక్విప్మెంట్ అదే ఉపయోగిస్తాము. పరికరాలు అవన్నీ ట్రీట్మెంట్లో ఒక పైసా కూడా తేడా ఉండదు, పేదవాడు కానీ అతి గొప్ప వ్యక్తి కానీ వారందరికీ మేము తప్ప.
ప్రముఖ నాట్యగురు డాక్టర్ నల్లా రమాదేవి శిష్యురాలు చిన్నారి కళాకారిణి స్నిగ్ధ హంస భరతనాట్య అరంగేట్రం ముగ్ధ మనోహరంగా జరిగింది. భారతీయ శాస్త్రీయ నృత్యం భరతనాట్యంపై ఎంతో ఆసక్తి అనురక్తితో పిన్న వయసు 6వ ఏటనే నృత్య శిక్షణ ప్రారంభించిన స్నిగ్ధ ఇప్పటికే ఎన్నో ప్రతిష్టాత్మక వేదికలపై నృత్య ప్రదర్శనలు కావించి అవార్డులు రివార్డులు అందుకోవడం విశేషం. శ్రీవారి పాదాలు భరతనాట్యం కూచిపూడి డాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో నాట్యగురు డాక్టర్ ఎన్ రమాదేవి పర్యవేక్షణలో రవీంద్ర భారతి ప్రధాన మందిరంలో భరతనాట్యంలో సంపూర్ణ మెలకువలు శిక్షణ పొంది అరంగేట్రంలోని తన నాట్య చాతుర్యాన్ని ప్రదర్శించి అందరి మన్ననలు పొందింది.
స్థానిక సంస్థలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని, రిజర్వేషన్ల అంశాన్ని 9వ షెడ్యూల్లో చేర్చి చట్ట సవరణ చేయాలని తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం డిమాండ్ చేశారు. తెలంగాణ బంద్ ను జయప్రదం చేయాలని బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బషీర్బాగ్ జగజ్జీవన్ రామ్ విగ్రహం నుంచి ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వరకు జరిగిన ర్యాలీలో కోదండరాం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శనివారం బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో తలపెట్టిన తెలంగాణ బంద్ కు జనసమితి పార్టీ పూర్తి మద్దతు తెలుపుతుందని ఆయన స్పష్టం చేశారు. శనివారం జరిగే తెలంగాణ బంద్ లో తెలంగాణ జనసమితి శ్రేణులు అందరూ తప్పకుండా పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
సాధిద్దాం బీసీలకు 42% రిజర్వేషన్లను, సాధిద్దాం బీసీలకు 42% రిజర్వేషన్లను, సాధిద్దాం బీసీలకు 42% రిజర్వేషన్లను, సాధిద్దాం బీసీలకు రాజ్యాధికారాన్ని, సాధిద్దాం సామాజిక తెలంగాణను, సాధిద్దాం సామాజిక తెలంగాణను. చేద్దాం 18వ తారీఖు జరిగేటువంటి బీసీ బంద్ని.
బీసీ మేలుకో, బీసీ మేలుకో, బీసీ రానున్నది రాజ్యం రా, రానున్నది రాజ్యం రా, బహుజనుల రాజ్యం రా, రానున్నది రాజ్యం రా.
నోటి కానీ అన్నముద్ద కోర్టు కూడా first day, second day, third day stay ఇవ్వలేదు. ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తే స్టే ఇచ్చాలి. ఇది చాలా అసంబద్ధము, అనాలోచితంగా బీసీలకు అన్యాయం జరుగుతున్నది. కాబట్టి దీని మీద పెద్ద ఎత్తున బీసీల యొక్క స్పందన ఉంది, పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమానికి అందరు మద్దతు ఉన్నారు. అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ జరపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ జరిగే బంద్ విజయవంతం చేయాలని అన్ని వర్గాల ప్రజలకు పిలుపునిస్తున్నాం. వాణిజ్య సముదాయాలకు, షాపులు, అదేవిధంగా సినిమా హాళ్ళు, పెట్రోల్ బంకులు, బస్సులు, స్కూళ్ళు, కాలేజీలు అందరూ కూడా బంద్ చేసి సహకరించాలని కోరుతున్నాం. ఈ బంద్ న్యాయం కోసం, ప్రజాస్వామ్యం కోసం జరుగుతున్న బంద్. ప్రజాస్వామ్యం అంటేనే అందరికీ భాగస్వామ్యం. ఆ భాగస్వామ్యాన్ని సాధించుకోవడానికి బంద్ను విజయవంతం చేయాలి. న్యాయం ఉంది కాబట్టి ఇవాళ అఖిలపక్షం బంద్కు మద్దతు తెలియజేసింది. ఈ బంద్ రేపు జరుగుతున్నది అఖిలపక్ష బంద్. అన్ని పక్షాలు దీనికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా రేపటి బంద్ను విజయవంతం చేద్దాం. భారత ప్రజాస్వామ్యాన్ని, మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి పూనుకుందామని పిలుపునిస్తున్నా. ప్రధానంగా మనం ఏమడుగుతున్నామంటే 42% రిజర్వేషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం బిల్లు చేసింది. ఆ బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చి వివాదాల నుంచి దానికి రక్షణ కల్పించాలని, రిజర్వేషన్.
బీసీ తెలంగాణ బంద్ కు తెలంగాణ బీసీ ఉద్యోగుల సంఘం మద్దతు ప్రకటించింది. బీసీలకు 42% రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ రంగాల్లో సాధించడమే ధ్యేయంగా బీసీ ఐకాస పిలుపు మేరకు బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో తెలంగాణ బీసీ ఉద్యోగుల సంఘం సమావేశమయ్యారు. నల్ల బ్యాడ్జీలు ధరించి మధ్యాహ్న భోజనం సమయంలో నిరసన చేపడతామన్నారు. బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు కల్పించేందుకు రాజ్యాంగ సవరణ చేపట్టాలని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖర్ గౌడ్ డిమాండ్ చేశారు. రిజర్వేషన్ లేకపోవడం వల్ల అన్యాయం జరుగుతుందని బీసీ ఉద్యోగులకు జనాభా ప్రాతిపదికన బీసీ ఉద్యోగాలు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్స్ అమలు చేయాలని అన్నారు.
42% రిజర్వేషన్, 40 క్రిమిలేయర్ని, ఈడబ్ల్యూఎస్ ను 42% రిజర్వేషన్ వెంబడే వెంబడే, 42% రిజర్వేషన్ వెంబడే.
పత్రికా సమావేశానికి హాజరైన పత్రికా విలేకరులందరికీ మరియు తెలంగాణ కోసం మా ఆహ్వానాన్ని మన్నించి యావత్ తెలంగాణ బీసీ వివిధ ఆర్గనైజర్లలో పనిచేస్తున్న బీసీ రాష్ట్ర తెలంగాణ బీసీ టీచర్స్.
చంద్రశేఖర్ గౌడ్, తెలంగాణ బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు. రేపు Telangana BC joint action committee పిలుపు మేరకు యావత్ తెలంగాణ బంద్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ బంద్ కార్యక్రమానికి తెలంగాణ బీసీ ఉద్యోగుల సంఘం మరియు తెలంగాణ బీసీ టీచర్స్ యూనియన్ మరియు జిల్లా మండలి బీసీ ఉద్యోగుల సంఘం, వైద్య ఆరోగ్య శాఖ బీసీ ఉద్యోగుల సంఘం, వివిధ ఉద్యోగ సంఘాలు జాయింట్ యాక్షన్గా ఏర్పడి ఆ యొక్క రేపు జరగబోయే బంద్ కార్యక్రమానికి మా వంతు సహాయకరంగా వాళ్లకు మా యొక్క మద్దతు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వారికి ఉద్యమానికి కావాల్సిన సంఘీభావాన్ని తెలంగాణ బీసీ ఉద్యోగుల పక్షాన వారికి అందజేయడం జరుగుతుంది. మేము కూడా ఆ యొక్క ధర్నాలో పాల్గొని లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది. మరియు నల్ల బ్యాడ్జీలు ధరించి మేము విధులకు హాజరుగాయి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉద్యోగులందరూ కూడా ఐకమత్యంగా శాంతియుతంగా Telangana BC joint action committee ఇచ్చిన పిలుపు మేరకు మేము వారికి మద్దతుగా రేపు ఉదయమే నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరు కావడం జరుగుతుంది. అలాగే మాకు ప్రమోషన్లు, రిజర్వేషన్లు కూడా ఇవ్వవలసిన అవసరం ఉన్నా ఏర్పడింది కాబట్టి 42% రిజర్వేషన్ అన్నిట్లకి ఇప్పుడు ఇది ఒక పెన్షన్ లెక్క, సర్వరోగ నివారణ లెక్క ఈ 42% రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలలో రాజకీయాలలో కూడా ఈ 42% రిజర్వేషన్ ఒక కమిట్మెంట్ ఉంది. కాబట్టి ఈ రిజర్వేషన్ అన్ని రావాలంటే ప్రతి ఒక్క బీసీ ఉద్యోగి, ఉపాధ్యాయులు, బీసీ యువకులు, యువజనులు, శ్రామికులు, కర్షకులు అందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొని ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని ఒక మరో తెలంగాణ ఉద్యమంగా తీసుకెళ్లి ఆ యొక్క తెలంగాణ ఉద్యమం ఏదైతే సాధించడానికి బీసీ ఉద్యోగులు ఏదైతే కంకణబద్దులై పనిచేశారో అదేవిధంగా కూడా ఈ యొక్క బీసీ జేఏసీ నిర్వహించిన ఈ బంద్ కార్యక్రమం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.